Hi friends, welcome to my channel. భారతీయ ఆవు పేడ కొనడానికి ముస్లిం దేశాలు అయితే క్యూ కడుతున్నాయండి. విదేశాల్లో దీనికి గిరాకీ అయితే పెరుగుతోంది. అందుకే ఆవు పేడ ఎగుమతి భారత్లో నుంచి పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ నుంచి నాలుగు వేల రూపాయల అదే నాలుగు వేల కోట్ల రూపాయల విలువైన గోమయం అంటే ఆవు పేడ, దాని ఆధారిత ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయి. ఇక కువైట్, అరబ్ దేశాలు ఇప్పుడు భారత గోమయాన్ని కొనడానికి లైన్లో అయితే నిలుస్తున్నాయి. మరి ఎందుకు వీటిని కొంటున్నారు, వీటితో ఏం చేస్తారు అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉండడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశంలో హిందువులు గోవులను దేవుళ్ళతో సమానంగా చూస్తారు. అలాగే రైతులు అంతే భక్తితో అయితే పూజిస్తూ ఉంటారు. చాలా మంది జంతు ప్రేమికులు ఆవుల కోసం ప్రత్యేక గోశాలలు నిర్వహిస్తున్నారు. అంతలా భారత్లో గోవులను ప్రేమిస్తారు. అయితే మరోపక్క గోవుల హింస కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక ఆశ్చర్యకరమైన వార్త అరబ్ కంట్రీస్ నుంచి అయితే వచ్చిందండి. భారతదేశంలో గోవుల గురించి తరచూ చర్చ జరుగుతూనే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో దయనీయ స్థితి వల్ల, మరికొన్ని సందర్భాల్లో ఇతర కారణాల వల్ల గోమూత్రం, గోమయం విషయంలో కూడా రెండు భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొందరు దీన్ని విలువైనదిగా, ఔషధ గుణాలు ఉన్నదిగా చెప్తుంటే, మరికొందరు దీన్ని సాధారణంగా పరిగణిస్తూ ఉంటారు. ఇక భారతదేశంలో గోమయం అంటే ఆవు పేడకి తక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ విదేశాల్లో దీనికి గిరాకీ అయితే పెరుగుతోంది. అందుకే గోమయ ఉత్పత్తుల ఎగుమతి భారత్లో నుంచి పెరుగుతోందండి. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ నుంచి నాలుగు వేల కోట్ల రూపాయల విలువైన గోమయం, దాని ఆధారిత ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయి. కువైట్, అరబ్ దేశాలు ఇప్పుడు భారత్ గోమయానికి కొనడానికి లైన్లో అయితే నిలుచు నిలుస్తున్నారు. ఇక కువైట్లో జరిగిన ఓ పరిశోధనలో గోమయాన్ని పొడి రూపంలో ఉపయోగిస్తే ఖర్జూరాల పంట మంచి దిగుబడి ఇస్తుందని వారికైతే తెలిసింది. దాంతో ఈ ఆవు పేడకి డిమాండ్ ఒక్కసారిగా అయితే పెరిగిందండి. ఇప్పుడు భారత మసాలాలు, టీ టెక్నాలజీతో పాటు ఆవు పేడ, గోమూత్రం కూడా విదేశాల్లో అమ్ముతూ మంచి ఆదాయం అయితే సంపాదిస్తుంది. అరబ్ దేశాలతో పాటు మాల్దీవులు, అలాగే వియత్నాం, సింగపూర్ దేశాలకు కూడా ఈ గోమయం ఎగుమతి అయితే అవుతుంది. గోమూత్రాన్ని ఆయుర్వేద ఔషధాలు, సేంద్రియ వ్యవసాయం, సహజ కీటక నాశకాల్లో ఉపయోగిస్తున్నారు. ఇక వీటి ధర విషయానికి వస్తే ఎంత ఉండొచ్చు అనేసి మనం ఒకసారి చూసినట్టయితే గోమయం అంటే ఆవు పేడ ఒక కిలోకి ముప్పై రూపాయల నుండి యాభై రూపాయల వరకు అయితే అమ్ముతున్నారు. ఇక డిమాండ్ పెరిగితే ధర కూడా పెరుగుతుంది. ప్రస్తుతం భారత్లో సుమారు ముప్పై కోట్ల పశువులు అయితే ఉన్నాయి. వీటి ద్వారా రోజుకి సుమారు ముప్పై లక్షల టన్నుల గోమయం అయితే లభిస్తుంది. దీనివల్ల ఎగుమతులు కొనసాగడం సాధ్యమవుతుంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత్ మొత్తం నాలుగు వందల కోట్ల విలువైన గోమయం అలాగే గోమూత్ర ఆధారిత ఉత్పత్తులను విదేశాలకు అయితే విక్రయించిందండి. అందులో అరబ్ దేశాల వాటా ఎక్కువగా అయితే ఉంది. ఇందులో నూట ఇరవై ఐదు కోట్ల విలువైన గోమయం అలాగే నూట డెబ్బై మూడు పాయింట్ ఐదు ఏడు కోట్ల విలువైన గోమ గోమయ ఆధారిత ఎరువులు, ఇక ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన కంపోస్ట్ మాన్యూర్ కూడా ఉన్నాయండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.